అందరికీ నమస్కారం అండి. ఈస్ట్ ఫేస్ 133 గజాల్లో సొంతంగా నిర్మించుకున్న G+2 building అండి ఇది. 95 లక్షలు చెప్తున్నారు. ఇది 40 అడుగుల రోడ్డుతో ఉందండి. ఇది చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇల్లు మాత్రం చాలా చాలా బాగా కట్టారండి ఈయన. ఇది కంకిపాడికి దగ్గరలో ఉంటుంది. ఇది వాస్తుగా కూడా చాలా బాగుంది. తూర్పు ఉత్తరం నడక. బిల్డింగ్ మాత్రం చాలా హైట్, రోడ్ నుంచి చాలా దాదాపు ఒక 4 అడుగుల హైట్లో ఉందండి ఇది. 95 లక్షలు చెప్తున్నారు. దీనికి ఆపోజిట్ కూడా ఈ చుట్టుపక్కల ఉండగా కొంచెం టైం పడుతుంది ఇదంతా డెవలప్ అవ్వాలంటే కొద్దిగా. దీని రేట్ వచ్చి 95 లక్షలండి. మరిన్ని వివరాలుగా కాల్ చేయగలరు. Suresh Ramasetti, Rajadhani real estate, 9603108027. Thank you. నమస్తే.